హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Simple Recipes and Vlogs. మరి ఈవేల్టి రెసిపీ biyyamtpayasam. ఈ biyyamtpayasam చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ పాయసాన్ని ఏవైనా పండగలప్పుడు కానీ లేదంటే మన ఇంట్లోనే చేసుకునే చిన్న చిన్న ఫంక్షన్స్కి చేసుకోవచ్చండి. మరి ఈ టేస్టీ పాయసాన్ని ఈజీగా ఎలా చేయాలో చూసేద్దాం. సో స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూసేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే దీనికోసం ఒక చిన్న కప్పుతో ఒక కప్పు వరకు బియ్యంను తీసుకున్నానండి. ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి బియ్యం మునిగేంత వరకు నీరు వేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. మీకు టైం లేనట్టయితే ఒక అరగంట పాటు నానబెట్టుకున్నా సరిపోతుందండి. ఇలా నానిన బియ్యాన్ని స్ట్రెయినర్లో వేసి వడకట్టుకోవాలి. ఇలా బియ్యంలో వాటర్ అంతా తీసిన తర్వాత ఈ బియ్యాన్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా చేతితో మెదిపి బియ్యం రవ్వలా చెయ్యాలి. ఇలా చూడండి, ఈ బియ్యాన్ని రవ్వలా చేశానండి. తరువాత పాయసాన్ని అయితే ప్రిపేర్ చేద్దాము. ముందుగా అయితే డ్రై ఫ్రూట్స్ను వేయించుకుందామండి. దీనికోసం అయితే స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేయాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత దీనిలో కొన్ని డ్రై ఫ్రూట్స్ను వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. నేనైతే ఇక్కడ జీడిపప్పు అలాగే బాదం అలాగే ఎండు ద్రాక్షను తీసుకున్నానండి. ముందుగా అయితే జీడిపప్పు బాదంను వేసి ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఎండు ద్రాక్షను వేసి ఫ్రై చేయాలి. ఎండు ద్రాక్ష తొందరగా వేగుతుంది కదండి, చివరిలో వేసి వేయించుకోవాలి. కొత్తగా ఎవరైనా ఈ ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఈ ఒక్క లైక్ వల్ల ఈ వీడియో అయితే మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇలా చూడండి, డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై అయ్యాయి. ఈ ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. తరువాత అదే ప్యాన్లో నెయ్యి ఉంటుంది కదండి, అదే నెయ్యిలో మనం ముందుగా నానబెట్టి రవ్వలా చేసుకున్న బియ్యాన్ని దీనిలో వేసి మీడియం ఫ్లేమ్లో ఈ బియ్యంను వేయించుకోవాలి. చూడండి, ఇక్కడైతే మీడియం ఫ్లేమ్లో కలర్ మారేంత వరకు ఈ బియ్యంను వేయించానండి. ఇలా బియ్యంను వేయించుకోవడం వలన పాయసం మంచి కలర్తో వస్తుంది, అలాగే టేస్టీగా కూడా వస్తుందండి. చూడండి, ఇక్కడైతే బియ్యం కలర్ మారింది. ఇలా వేగిన బియ్యాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పంచదారను వేసి ఈ పంచదారను క్యారమెల్గా చెయ్యాలి.
ఇది మీడియం ఫ్లేమ్లోనే చెయ్యాలండి. చూడండి, ఇక్కడైతే పంచదార నెమ్మదిగా కరుగుతుంది. ఇలా పంచదార కరగడం మొదలైనట్టయితే స్టవ్ని పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ పంచదారను క్యారమెల్ చేసుకోవడం వలన మిల్క్ మేడ్ కానీ ఏమీ అవసరం లేదండి. దీనితోనే మంచి కలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా పంచదార అంతా కరిగి ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఇంకాసేపు స్టవ్ పైన పెట్టినట్లయితే పాయసం చేదు వచ్చేస్తుందండి. అందుకని ఈ కలర్ వస్తే సరిపోతుంది. తరువాత దీనిలో ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఏడు కప్పుల వరకు నీరు వేయాలి. ఇలా ఈ క్యారమెల్లో నీరు వేసి నీరుని మరిగించుకోవాలండి. ఇక్కడైతే నేను ఒక కప్పు బియ్యంకు ఏడు కప్పుల వరకు నీరు అయితే తీసుకున్నానండి. మీరు చేసినప్పుడు ఇదే కొలతలతో చెయ్యండి, పర్ఫెక్ట్గా వస్తుంది. తరువాత ఈ నీరు మరగడం స్టార్ట్ అయినప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న బియ్యంను వేయాలి. ముందుగా ఐదు నిమిషాల పాటు బియ్యంను హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఇది ముందుగానే నానబెట్టి రవ్వలా చేసాం కదండి, తొందరగా అయిపోతుంది. ఇలా ఉడకటం స్టార్ట్ అయిన తరువాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మెత్తగా ఉడికించుకోవాలి. చూసారు కదండి, బియ్యం అయితే మెత్తగా ఉడికింది. మనం వేసిన నీరు కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. ఇలా ఉడికిన తర్వాత దీనిలో ఏ కప్పుతో అయితే బియ్యం నీరు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పంచదారను వేయాలి.
తరువాత దీనిలో చిటికెడు ఉప్పును వేయాలి.
ఈ పంచదార కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఎప్పుడైనా పంచదార వేసిన తరువాత పాయసం కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. ఇలా పంచదార కరిగిన తరువాత ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఐదు కప్పుల వరకు పాలు వేయాలి. ఈ పాలును ముందుగా అయితే మరిగించలేదండి. ఈ పాలు వేసిన తర్వాత వీటిని ఒకసారి కలిపి ఈ పాయసం చిక్కబడేంత వరకు ఈ పాయసాన్ని కుక్ చేయాలి. చూడండి, మధ్య మధ్యలో కలుపుతూ ఈ పాయసాన్ని ఉడికించుకోవాలి. మనం తీసుకున్న ఈ చిన్న కప్పు బియ్యం పాయసాన్ని అయితే ఆరుగురికి సరిపోతుందండి. చూడండి, ఈ పాయసం కొద్దిగా చిక్కబడిన తర్వాత దీనిలో ఏ కప్పుతో అయితే బియ్యం పాలు అన్నీ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు మిల్క్ పౌడర్ను వేయాలి. ఈ మిల్క్ పౌడర్ వేసిన తర్వాత వీటిని బాగా కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. చూడండి, ఈ మిల్క్ పౌడర్ వేసిన తర్వాత పాయసం అయితే చిక్కబడిందండి. ఈ మిల్క్ పౌడర్ని ఇలా డైరెక్ట్గా వేయకుండా ఒక చిన్న గ్లాస్ వేడి నీటిలో ఈ మిల్క్ పౌడర్ను కలిపి వేసినట్లయితే ఉండలు కట్టకుండా ఉంటుంది.
చూసారు కదండి, పాయసం అయితే రెడీ అయ్యింది. ఈ కన్సిస్టెంట్లో ఉంటే పాయసం సరిపోతుందండి. చల్లారిన తర్వాత పూర్తిగా చిక్కబడిపోతుంది. పాయసం ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీనిలో డ్రై ఫ్రూట్స్ను అలాగే ఒక స్పూన్ వరకు ఇలాచి పౌడర్ను వేయాలి. ఇవి వేసిన తర్వాత ఒకసారి కలిపి ఈ పాయసాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా వేడిగా తిన్నా అవుతుందండి, కాకపోతే చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడి టేస్టీగా వస్తుంది. చూసారు కదండి, పాయసం చల్లారిన తర్వాత ఇలా చిక్కగా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఈ కొలతలతో చేసినట్లయితే పాయసం చాలా బాగా వస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
మరి ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Bye friends, thanks for watching.